Hi, hello, good evening. Sukanya గారి బర్త్డేకి విచ్చేసిన మీ అందరికీ మన సోంబాబు గారి తరపున పేటీఎం శుభాకాంక్షలు. ఈ బర్త్డే పార్టీ స్పాన్సర్ ఎవరు?
సంబరాల సోంబాబు గారు.
సుకన్య గారి బర్త్డే పార్టీకి ఎంతసేపు క్లాప్స్ కొట్టాలి?
అరగంట.
ముందుగా మన బర్త్డే బేబీ సుకన్య గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరో నిమిషంలో మన సంబరాల సోంబాబు గారు రాబోతున్నారు. అదిగో మాటల్లో వచ్చేస్తున్నారు మన సోంబాబు గారు.
అన్న అన్న జాడే.
మేడం గారికి మా సోంబాబుని చూస్తే సిగ్గేస్తుంది, కానీ మన సోంబాబు గారికి సిగ్గు ఉండదు.
Happy birthday darling.
అన్న ఇప్పుడు అగ్గేస్తే దేనికి ఎత్తావు? మధ్యలో ఇది తగులుతుంది కదా. టిక్కి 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 టిక్కి.
సోంబాబు గారు, మేడం గారు మీకోసం వెయిటింగ్.
బేబీ why?
ఏ బేబీ No.
ఏయ్ జరగబోయా. ఏయ్ బేబీ ఏటమ్మా బేబీ బేబీ ఏటి బేబీ? జనాల ముందు అన్న పరువు తీసేస్తున్నావు. ఇక్కడి నుంచి ఒక బేబీ బయటకు వస్తుంది, కనబడడం లేదా? బేబీ అంటే బేబీ. ఆడియోలో మొత్తం అన్ని లీక్ చేస్తారు, ఆడియన్స్ ముందు ఏది లీక్ చేయరా? అయినా నువ్వేటన్నా నీకోసం అన్న ఎంత చేసినాడు తెలుసా? పోలవరం పూర్తి చేయడు నీకోసం గాజులు, బంగారు పొంగరాలు, వదినా బంగారం పట్టీలు కూడా చేయించాడు వదినా. వదినా నీకోసం చూడు, ఎవరైనా బర్త్డే అయితే ఇక్కడ పేరు రాస్తారు, కానీ నీకోసం అన్న హ్యాపీ అరగంట. హ్యాపీ బర్త్డే వదిన. మీకోసం ఈరోజు ఒక మంచి మ్యాజిక్ షో ఏర్పాటు చేశాను, కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
అలా ఎలా పంపిస్తాం? మా ఆడియన్స్ ముందు మేడం గారికి ఒక పాట అయినా ఒక మాట అయినా చెప్పాల్సిందే.
నేను రెడీ. అరే నువ్వు పక్కకు రారా. సుకన్య, నిన్ను చూడగానే నా గుండెల్లో మోగింది గంట. నువ్వు ఏం చెప్తే అది నేను వింటా. నువ్వు ఎక్కడుంటే నేను అక్కడుంటా. కుదిరితే ఒక్క అరగంట.
ఛీ!
ఏం ఫంక్షన్లో ఏం మాట్లాడుతారు అన్న? మీ ఇద్దరు ఇమీడియట్లు ఇక్కడి నుంచి కిందకి వెళ్ళిపోండి, స్టేజ్ మీద ఉండొద్దు.
నో బేబీ, పద బేబీ.
ఎలాండి? Magic show start.
ఇప్పుడు ఆ మ్యాజిక్లో 2 బాల్ చూపించి ఒక బాల్ మాయం చేశాడు కదా. మరి మీ సార్ అయితే ఆ మూడు పథకం కింద మరి ఇద్దరికి ఇస్తాననేసి ఒకడు మిస్ చేశాడు కదా.
అబ్బాబ్బాబ్బాబ్బా, అన్న 5 ఏళ్ల నుంచి ఇలాంటి మ్యాజికే చేస్తున్నాడు. డెవలప్మెంట్ అంటున్నాడు, గోళ్ళకు రంగులేస్తున్నాడు, లోనికి వెళ్ళి చూస్తే ఏమి లేదు, అంత తెలిపే.
ఓ మ్యాజిక్ చేసి ఆయన ఇది అన్న దగ్గర చూసే నేర్చుకున్నావు కదూ. అన్న 3 రాజధానులు పెట్టాడు, నువ్వు ఒకటే ఎక్స్ట్రా చేసావు.
Wow, good magic, good magic.
Hands up అయ్యా, నీ మ్యాజిక్ అద్భుతం. స్టేజ్ మీద రావచ్చా? ఏ తప్పుకోవయ్యా, చాలా గొప్ప మ్యాజికే చేసావయ్యా.
ఏమయ్యా, పెద్ద ఆయన స్టేజ్ మీదకి వచ్చి నిన్ను పొగిడేంత గొప్ప మ్యాజిక్ ఏం చేసావయ్యా?
అదేం లేదయ్యా, ఇప్పుడు మీ సారు జనాలకు పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి తర్వాత రేట్లన్నీ పెంచేసి మీ ముక్కు చెవులు పిండి మరీ వసూలు చేశాడు కదా, సేమ్ యాజ్ టీజ్గా అదే నేను చూపించేపాటికి పెద్ద ఆయన కనెక్ట్ అయిపోయాడు.
అది అది
గొప్ప మ్యాజిక్కే చేసావయ్యా.
ఎక్స్ట్రాలు చేస్తున్నాడు. ఏమయ్యా మెజిషియను, ఈ పెద్ద ఆయన పెన్షన్ 3000 4000 చెయ్యి, సంబరపడిపోతాడు.
ఆయన ఏం చేస్తాడులేండి, మీ సార్ చేశారు కదా. chandrababu ఇచ్చే 2000 పెన్షన్ని 5 ఏళ్లకి 1000 రూపాయలు పెంచి 3000 చేశారు. ఏదైనా మ్యాజిక్ చేయాలంటే మీరేనండి, మీ తర్వాత ఎవరైనా. అయినా 3000 పెన్షన్ 4000 అవ్వాలనుకోండి, ఈ మ్యాజిక్ అక్కర్లేదు. సైకిల్ గుర్తుపై ఓటేసేసి chandrababu ని గెలిపించారంటే 3000 పెన్షన్ 4000 అయిపోయింది.
పెద్దనా భలే బుద్ధి చెప్పావయ్యా.
ఇది సరిపోదు. రేపు ఎలక్షన్లో సైకిల్కే ఓటేసేసి chandrababu ని గెలిపించారనుకోండి, అప్పుడు వీళ్ళు కరెక్ట్గా బుద్ధి చెప్పినట్టు లెక్క.
బాబు చాయ్ తీసుకోండి. వస్తున్నాడు రా ఉద్దర బేరం.
అన్నా.
అరే సురేష్, ఇక్కడ కొంతమందిని అడిగేసి కడిగేయాల్సింది ఉంది కానీ నువ్వు వెళ్ళి ఆ గ్లాసులు కడిగి.
అన్నా ఒకటి అన్నా.
డబ్బులు ఇస్తే ఇస్తాం.
కొత్తగా అడుగుతావేటన్నా? మన అకౌంట్లో రాసుకన్నా.
నేను రాసుకోవడమే తప్ప నీ దగ్గర తీసుకోవడం ఎప్పుడైనా ఉందరా?
6 నెలల్లో జాబ్ వచ్చేద్దన్నా, మొత్తం కలిపి వడ్డీతో ఇచ్చేతను.
4 ఏళ్ళ నుంచి ఇదే చెబుతున్నావు.
అన్నంటే నమ్మకం అన్నా, ఈసారి అన్ని ఇచ్చేతాడు జాబులు.
అన్నా నమ్మకం <laughs> ఇదేనాది?
ఆ నమ్మకం మీద ఆశలు పెట్టుకుంటే నీరు గారిపోవడమే. నాకు జాలేస్తుంది కానీ నీలాంటి వాళ్ళని చూస్తే 4 ఏళ్ల నుంచి ఆయనకి జాలేయట్లేదు అనుకుంటా. సరే తీసుకో.
Thanks అన్న.
బాబాయ్ ఒకటి
నీది కూడా రాసుకోవాలా?
రాసుకోవడం కాదు, రాసి పెట్టుకో.
6 నెలలు అవుతుందా 7 నెలలు అవుతుందా జాబు?
2 నెలలు వస్తుంది.
నీది కూడా ఆ నమ్మకమేనా?
నాది నమ్మకం కాదు, గ్యారంటీ.
గ్యారంటీయా? నమ్మకానికి గ్యారంటీకి తేడా ఏంటి?
నమ్మకం పోస్టర్లో ఉంటుంది, గ్యారంటీ పాలనలో ఉంటుంది. ఇది బాబు గ్యారంటీ, అందుకే ఈసారి మాకు జాబ్ గ్యారంటీ.
సైకిల్ వచ్చింది, బెల్లు మోగింది, సత్యం.
ఇప్పుడు వచ్చింది సైకిలే, రేపు అధికారంలోకి రాబోయేది సైకిలే.
సైకిలే వస్తుంది. మనందరం సంతోషంగా ఉండాలంటే సైకిలే రావాలి మరి. ఇదిగో చాయ్ తీసుకో.
బాబాయ్ అక్కడ 6 ఏమో, మన బాబు గారు సూపర్ 6.
సూపర్.
3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. యువతను ఆదుకునే బాధ్యత, అన్ని విధాల దారి చూపించే బాధ్యత మాదని మరొక్కసారి యువతకు పిలిపిస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తా, డిఎస్సి పెడతా, గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇస్తా.
ఇకపై నా పెద్ద కొడుకు పనికి వెళ్లాల్సిన అవసరం లేదు.
తోఫా వచ్చే టైం అయింది. ఇకపై మాకు చేతి నిండా పనే.
ఇక ప్రతి ఇంట సంతోషమే.
డప్పు మోగడానికి సిద్ధమైంది. ఇక నుంచి పంటలు పెట్టుబడికి అప్పు చేసే పని లేదు.
అభివృద్ధి అంటే ఏమిటో ఇక నుంచి చూపిస్తాడు చూడు.
ఇక నడవాల్సిన పని లేదు.
ఇక డబ్బు లేకపోయినా కట్టెల పొయ్యితో పనే లేదు.
ఇకపై మంచి రోజులు వచ్చేదే.
ఇకపై ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాల వైపు చూడాల్సిన పనే లేదు.
ఇకపై ఏ సమస్య లేకుండా ఆటో హాయిగా నడుపుకుంటా.
19లో చేసిన తప్పు 24లో చెయ్యం.
ఇక శుభగడియలు మొదలవుతున్నాయి.